నువ్వు తాగిన తర్వాత బండి తీసుకుని రోడ్డు మీదకి వచ్చినావుగా, రాని బండి ఎక్కడికి వెళ్ళి వచ్చింది?
రాలే. అడగండి సార్, అడగండి సార్, నేను ఆగా అడగండి సార్, అడుగు సారు, అడగండి సార్. నీ బండి మీదకి వచ్చి సారు, ఇదే బండి మీదకి వచ్చి నేను నీ గుర్తాను అడగండి. ఏంది నాది నాది గుమ్మడం, పెద్ద గుమ్మడం, ఈడే సంబంధం లేదు. బుద్ధి పెట్టుకొని మీరు చేస్తే ఏం పద్ధతి ఇది? నా సోంపల్లి నాకు మద్దతు ఇస్తాను నీకు సారు, అన్యాయం సారు. కొంపల్లి రాలేదు కాదు కాదు మళ్ళీ ఆ వయసు పేరు ఇస్తా, వయసు ఆ వయసు కాడ పోతాం సారు. మీ మీ దగ్గరికి రాలేదు. ఈ సైడ్ బండి ఆపుకున్నాను వచ్చి ఊదు అని ఒక చిన్న మాట, బండి సైడ్ ఆపుకుని వచ్చి పుల్ల పెడితే వయసులో వచ్చి వయసులో ఉన్నాను పుల్ల పెడితే అది తాగడా అని పుల్ల పెడితే అది ఏంది అది? అంటే వయసు కాడ వయసుకే మీదకి వచ్చినానికి నువ్వు పుల్ల పెడతా తాగడా మందు? ఆ పద్ధతి ఇది ఏమన్నా నాకు అర్థం కాదు. జమన్ ఎవరు నన్ను కొట్టాడు ఎస్ఐ, నేను కొట్టి కానిస్టేబుల్, నేను గుర్తుపడతాను రామాని. ఇప్పుడు నన్ను ఎందుకు కొడతాడు? పెట్టుకోమని కేసు మరి చలనం కడతా, చలనం కట్టి పొద్దున కట్టించుకొని పగలు కట్టించుకోమను చలన. మరి ఎట్లా తాగినావు అని మనిషికి బీభత్సంగా వచ్చి సామాన్యంకి పోతే సత్యానికి మాట మాట అన్నా, ఒక సత్యం మాట కేసులు కేసులు పెడితేనే ఒక మనిషికి ఏం చేయట్లేరు.
తాగి బండి నడిపిస్తే నీకేమైనా
నేను రాలే, నేను రాలే, రోడ్డు మీకు రాలే అన్న, నేను రా అడుగు అనిల్ అనిల్లాగా సార్ అడుగు, మీకే రాలే నేను.
పెడతారు కదా సార్, రోడ్లో పెట్టండి, పెట్టి తీయండి, తీయచ్చు కదా.
మీ వీడియో మీరు కథ సారు. ఇప్పుడు ఏం చేసా పొద్దున తెలుగు మొత్తం మారిపోతుంది. నేను మేము అన్య బుక్లో మేము మేము చేసి మేము లత్కోరం అయి మేము ఆగం చేస్తాం. ఇక ఇక్కడ కొట్టిరు సారు, చెప్పి చెప్పిన సార్ పోనీ సారు, పోతా జైలుకి మూడు నెలలు ఆరు నెలలు పోతా, భయం లేదు. నన్ను కొట్టినా రావాలి ఇప్పుడు. ఆయన అని చెప్పాను నీకు బరాబరి సారు, నేను చెప్పినా సారు చెప్పినా నీకు చెప్పినా కానీ బండి పక్కన ఆపుకుంటే ఎట్లా తీసుకొస్తారు మీరు? నాకు అర్థం కాదు. ఎట్లా తీసుకొస్తారు? కొట్టిరు సారు.
ఎవరు? నిన్న బాబు.